అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎవరికి తగినట్టు వారికి అనే ఒక చక్కటి చందమామ కథను విందాం. ఈ కథ రెండు వేల పదకొండు అక్టోబర్ చందమామలో ప్రచురింపబడింది. కాశీనగరంలో ఒక వర్తకుడికి నలుగురు కొడుకులు ఉండేవారు. వారు ఒకనాడు అడవికేసి షికారు పోతుండగా ఒక వేటగాడు బండి మీద వేట మాంసం వేసుకుని వస్తూ ఎదురుపడ్డాడు. ఒరే, నాకు కొంచెం మాంసం ఇవ్వరా అని పెద్దవాడు వేటగాడిని అధికారపూర్వకంగా అడిగాడు. వేటగాడు జంతువు చర్మం కొంచెం కోసి ఇచ్చాడు. రెండోవాడు, తమ్ముడు, నాకు కూడా కొంచెం మాంసం పెట్టు అన్నాడు. వేటగాడు తొడ మాంసం కోసి ఇచ్చాడు. మూడోవాడు, నాయనా, నాకు కూడా మాంసం పెట్టు అన్నాడు. వెంటనే వేటగాడు గుండెకాయ ఒకటి తీసి ఇచ్చాడు. నాలుగోవాడు, మిత్రమా, నాకు కూడా మాంసం పెట్టవా అని అడిగాడు. వెంటనే వేటగాడు, స్నేహితుడా, నీ ఇల్లెక్కడ చెప్పు, నా బండిలోని మాంసమంతా మీ ఇంటికి చేర్చుతాను, ఇదంతా నీదే అన్నాడు. మా నలుగురిలో నువ్వింత వ్యత్యాసం చూపావెందుకు అని పెద్దవాడు అడిగాడు. ఎవరికి తగినట్టు వారికి ఇచ్చాను, వ్యత్యాసం మీ మాటల్లోనే ఉంది, నాలో లేదు అన్నాడు వేటగాడు. వాళ్ళు సంతోషించి అతడిని తీసుకుపోయి తమ నౌకరుగా పెట్టుకున్నారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.